వయనాడుకు ఆర్థిక సహాయంపై కేంద్రం వ్యవహరించిన తీరును ఎంపీ ప్రియాంక గాంధీ తప్పుబట్టారు. కేంద్రం చేసిన సాయం సంతృప్తికరంగా లేదన్నారు ఆమె. అయితే ప్రకృతి బీభత్సాలు జరిగినప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉదారంగా వ్యవహరించాలని కేంద్రానికి ప్రియాంక గాంధీ సూచించారు.
ప్రకృతి బీభత్సంతో అతలాకుతలమైన కేరళలోని వయనాడ్ను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం చేసిన ఆర్థిక సాయంపై కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ పెదవి విరిచారు. కేంద్ర ప్రభుత్వం అందజేసిన సొమ్ము బాధితులను ఆదుకోవడానికి ఏమాత్రం సరిపోవని ఆమె వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీకి Wayanad ఎంపీగా ఉన్న ప్రియాంక గాంధీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కిందటేడాది జూలైలో వయనాడ్లో ప్రకృతి బీభత్సం జరిగిన సంగతి తెలిసిందే. కాగా ప్రధానంగా Wayanad లోక్సభ పరిధిలోని చూరాల్మల అలాగే మండక్కై ప్రాంతాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. ఈ రెండు ప్రాంతాలు ఇప్పటికీ కిందటేడాది ప్రకృతి వైపరీత్యం నుంచి కోలుకోలేదు. అయితే వయనాడ్ను ఆదుకోవలసిందిగా కేంద్రానికి ప్రియాంక గాంధీ అనేకసార్లు విజ్ఞప్తులు చేశారు. ప్రియాంక గాంధీ ఒక్కరే కాదు, కేరళలోని ఎంపీలందరూ ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోడీకి ఒక లేఖ రాశారు. ఈ నేపథ్యంలో వయనాడ్కు 529.5 కోట్లను సాయంగా కేంద్రం ఇచ్చింది. అయితే ఇది సాయం కాదు, రుణమని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అంతేకాదు, రానున్న 50 సంవత్సరాల్లో ఈ మొత్తాన్ని కేరళ ప్రభుత్వం కేంద్రానికి చెల్లించాల్సి ఉంటుందని షరతు కూడా పెట్టింది. ఈ అంశంపైనే ప్రియాంక గాంధీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్రం అందజేసిన మొత్తం బాధిత కుటుంబాలను ఆదుకోవడానికి ఏమాత్రం సరిపోవని ప్రియాంక గాంధీ అభిప్రాయపడ్డారు. పైపెచ్చు సాయంలాగా కాకుండా అప్పుగా ఇవ్వడాన్ని కూడా ఆమె తప్పుబట్టారు. ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఆయా ప్రాంతాలను ఆదుకోవాల్సిన కనీస బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందన్నారు ఆమె. అది కేంద్ర ప్రభుత్వం మీదున్న కనీస ధర్మమన్నారు. అయితే ఈ కనీస ధర్మాన్ని కేంద్ర ప్రభుత్వం పాటించలేదన్నారు. Wayanad ప్రాంతం కాంగ్రెస్ ఎంపీ పరిధిలో ఉండడం వల్లనే కేంద్ర ప్రభుత్వం ఇలా వ్యవహరించిందా అనే అనుమానాలు వస్తున్నాయన్నారు. అంతేకాదు, సదరు అమౌంట్ను ఈ ఏడాది మార్చి 31లోగా ఖర్చు పెట్టాలని షరతు విధించడం ఏ విధంగా సమంజసమని ప్రియాంక గాంధీ ప్రశ్నించారు. అంతేకాదు, Wayanad దుర్ఘటనను జాతీయ విపత్తుగా ప్రకటించవలసిందిగా తాను చేసిన సూచనను కూడా కేంద్రం బుట్టదాఖలు చేసిందని మండిపడ్డారు ప్రియాంక గాంధీ. ఆ తర్వాత తన నుంచి ఒత్తిడి ఎక్కువ కావడంతో డిజాస్టర్ ఆఫ్ సివియర్ నేచర్గా Wayanad విపత్తును కేంద్రం ప్రకటించిందన్నారు ప్రియాంక గాంధీ. ఇదిలా ఉంటే వయనాడ్లో కిందటేడాది జూలై 30న కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రకృతి బీభత్సంలో 300 మంది వరకు చనిపోయారు. అలాగే 1600కు పైగా ఇండ్లు నేలమట్టమయ్యాయి. Wayanad ఘటన మాటలకందని విషాదం. ప్రకృతి ప్రకోపించింది. వాన చినుకు ప్రళయం సృష్టించింది. ఎక్కడో ఉండే కొండలు అకస్మాత్తుగా కిందకు జారిపడ్డాయి. కట్టుకున్న ఇండ్లను కబళించాయి. ఇదంతా కొన్ని నిమిషాల వ్యవధిలోనే జరిగింది. Wayanad దుర్ఘటన లోక్సభలో ప్రస్తావనకొచ్చింది. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ అంశంపై మాట్లాడారు. కొండచర్యలు విరిగిపడే ప్రాంతాలను ముందుగా మ్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు రాహుల్ గాంధీ. ప్రకృతి విపత్తులు జరిగే ప్రాంతాలను ముందుగా గుర్తించి వీటిని మ్యాపింగ్ చేసే వ్యవస్థను రూపొందించాలన్నారు. దీంతో ఎప్పుడైనా ప్రకృతి విపత్తులు సంభవిస్తే వాటిని ఎదుర్కోవడం ప్రభుత్వాలకు సులభం అవుతుందన్నారు.